ఈరోజు మన కిచెన్లోని ఈ చిక్కుడుకాయ మసాలా కర్రీ రెగ్యులర్గా ఎలా చేస్తామో చూడండి. చిక్కుడుకాయ శుభ్రంగా కడుగుకున్న తర్వాత ఇలాగా గోరుతోటి చిక్కి గిల్లుకుంటే సరిపోద్దండి. లోపల పురుగులు ఏమీ లేకుండా చూసుకోవాలి. ఇలా అన్నీ కూడా ఒక చిక్కుడుకాయని 3 ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత వీటి ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్లోని కర్రీకి సరిపడగా ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఎండుమిరపకాయలు వేసి వేగిన తర్వాత చిక్కుడుకాయ ముక్కలు వేసుకొని నూనెలో బాగా వేయించుకోవాలండి. మూత పెట్టి వేయించుకోవాలి. ఈలోగా మనం మసాలా నూరుకుందాం. అల్లము, కొంచెం వెల్లుల్లి, 3 యాలకులు, 3 లవంగాలు, కొంచెం సోపు, మీడియం సైజువి 2 ఉల్లిపాయలు వేసుకొని మసాలా నూరుకొని వేగిపోయిన చిక్కుడుకాయ ముక్కల్లో ఈ ఆనియన్ మసాలా వేసి రుచికి సరిపడగా ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకొని చక్కగా వేయించుకోవాలండి. ఉల్లి వాసన పచ్చి వాసన పోయిందాక. అలా వేగిన తర్వాత 2 టమాటాలు ప్యూరీ చేసుకొని మనం వేయించుకున్న మసాలాలో వేసుకొని టమాటాలోని పచ్చిదనం పోయిన తర్వాత కొద్ది నీళ్ళు పోసుకొని 5 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ అయిపోతుందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you.